అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రభుత్వ ఆసుపత్రిలో నవజాత శిశువు మృతి. ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో నవజాత శిశువు మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యం అంటూ బంధువులు ఆం- బంధువులు ఆందోళన చేపట్టారు. ఐపోలవరం మండలం పెదమడికి చెందిన ధరణి ప్రసవం వరకు టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరగా పన్నెండు బిడ్డకు జన్మనిచ్చింది. బాబు పుట్టినప్పటి నుండి కదలిక లేకపోవడంతో అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రి తీసుకువెళ్లాల్సిందిగా డాక్టర్లు సూచించారు. బాబు బంధువులు బైకుపై అమలాపురం తరలించి అప్పటికే బాబు మృతి చెందినట్టు డాక్టర్లు నిర్ధారించడంతో బంధువులు బోర్న విలపిస్తూ తిరిగి టీ కొత్తపల్లి ఆసుపత్రి తీసుకొచ్చి ఆందోళన చేపట్టారు. టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే బాబు మృతి చెందినట్లు బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై పోలీసులు సంఘటన స్థానానికి చేరుకుని ఆ బాధితులతో చర్చించడం జరుగుతుంది.
ప్రాణాలు తీసేస్తారా?
మీరు అడిగిన కోరికలు తీర్చరు ఇక్కడ ఏమీ ప్రాణాలు తీయడం కాదు, మీరు రిపోర్ట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటారు.
ప్రాణాలు తీసేస్తారండి. బేబీ బేబీని మూడు గంటలకు తీసుకెళ్తే ఆరు గంటలకి సంతకం పెట్టించుకున్నారండి.
కాదు, వినాలి వినాలి. రిపోర్ట్ ఇస్తే ఏం చేస్తారు?
ఏ
యాక్షన్ తీసుకుంటారు. మీరు అనుకున్నది ఏమీ ఇక్కడ అలాంటివి చేయడానికి ఎవరు ఉండరు.
అవునండి, అవునండి, చాలా ఎన్నో అయిపోయినాయండి అలాగా.
అర్థమైంది? ఎన్నో అయిపోవడం కాదండి, మరి ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయాలి?
అదండి, ఎన్నో అయిపోయినాయండి. ఇప్పుడు బేబీ బేబీ అలా అలాగే సార్, బేబీని ఐదు
రిపోర్ట్ ఇస్తే యా- వినాలి. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వకుండా యాక్షన్ తీసుకోమనుకుంటే మరి ఏం చే- ఏం కావాలి మీ ఉద్దేశం?
ఎవరెవరు డ్యూటీలో వాళ్ళందరి పేర్లు రాస్తే పేరెంట్స్ రిపోర్ట్ ఇచ్చాను సార్.
రిపోర్ట్ ఇవ్వండి, రిపోర్ట్ ఇవ్వండి. రిపోర్ట్ ఇస్తే అయింది కదా.
సారు
మీరు మీకు ఇందాక ఏం చెప్పారు? మీరు మీరు అదే అదే
జరిగితే ఈ రోజు మాటిస్తాను, వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ చేపిస్తామండి. నిజంగా మా వాళ్ళ నెగ్లిజెన్స్ ద్వారా జరిగితే మీరు.
వేరే విధంగా ఏది అడిగినా ఉపయోగం ఉండదు. మనకి యాక్సిడెంట్ జరిగింది, రోడ్డు మీద చనిపోతారు, మనం కొంచెం నెగోషియేట్ చేయడం తప్ప.
ఇప్పుడు ఏదేమైనా జరిగింది కదా, జరిగింది ఎవరి బాధ్యత వాళ్ళే భరించాలి.
అదే మీ డెసిషన్ మీ ఇప్పుడు మీరు మీరు అందరూ ఉన్నారు కదా, మీ పెద్దలందరూ ఉన్నారు కదా, కమ్యూనిటీ ఎల్డర్స్ ఉన్నారు, ఊరు ఊరు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. మీ రిపోర్ట్ మేడం గారు తీసుకోలేదు కదా, ఫార్వర్డ్ చేయడం లేదు కదా. ఉదయం డిఎంఎన్హెచ్ఓ గారికి ఫోన్ చేస్తాం. ఫోన్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక కమిటీ పంపించమని చెప్తాం. వాళ్ళ బాధ్యులు ఎవరో నిర్ణయించమని చెప్తాం. మాట్లాడారు. మాట్లాడినప్పుడు కొంత సమస్యను పరిష్కరించుకుని.